మూడుముళ్ల బంధం episode 572. Hello friends, స్టోరీలంతా తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ పడుకున్న వసుధారని చూసి ఇంకా బయటకు వచ్చి బయట నుండే ఫ్లాట్కి లాక్ వేసి కిందకి వచ్చి హుస్సేన్కి ఇంకా మరికొంతమంది సెక్యూరిటీకి వసుధారని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి అక్కడి నుండి విక్రమ్ని కలవడానికి స్టార్ట్ అవుతాడు. విక్రమ్ కూడా విరాజ్ పెట్టిన లొకేషన్కి స్టార్ట్ అయ్యి కొంత సమయం తర్వాత విరాజ్ విక్రమ్ ఇద్దరు కూడా కలుసుకుంటారు. విక్రమ్ విరాజ్ వైపు చూస్తూ, అసలేంటి విరాజ్ ఇదంతా, వాడు మరీ ఓవర్ చేస్తున్నాడు, ఆ అభిరామ్ని ఎందుకు వదిలేస్తున్నావు అని విక్రమ్ అడగగానే, నాకు కూడా వాడిని వదలాలని లేదు విక్రమ్, కానీ వాడు ఆ ధర్మేంద్రతో అగ్రిమెంట్ రాయించుకున్నాడు. అగ్రిమెంట్ గురించి కూడా నాకు ప్రాబ్లం లేదు, కానీ వాడు ఆ అగ్రిమెంట్ తీసుకుని వెళ్ళి వసుకి చూపిస్తే తన కన్న తండ్రి ₹1 కోటి తీసుకుని తనని ఇంకొకటికి అమ్మేశాడని తెలిస్తే ఏ ఆడపిల్ల భరిస్తుంది? అది విన్న తర్వాత ఏం జరుగుతుందో నువ్వు కొంచెం కూడా ఊహించలేవు. వసుకి తన తండ్రి అభికి రాసిచ్చిన అగ్రిమెంట్ గురించి ఎప్పటికీ తెలియడానికి వీల్లేదు. మహా అయితే ఆ అగ్రిమెంట్లో వాడు వసుని తనకిచ్చి పెళ్లి చేయకపోతే ఇంకొన్ని కోట్లు నష్టపరిహారం ఇవ్వాలని మెన్షన్ చేస్తుంటాడు. వాడికి డబ్బులు ఇవ్వలేక కాదు, కానీ వాడు ఎక్కడ ఈ విషయం తీసుకుని వెళ్ళి వసుధారతో మాట్లాడతాడేమోనని. అది చూసిన వసు తట్టుకోలేదని ఒకే ఒక్క ఆలోచనతో ఆ అభిరామ్ని ఏమీ చేయకుండా మౌనంగా ఉంటున్నాను, లేకపోతే ఈ పాటికి వాడిని అసలు ఇండియాలోనే లేకుండా చేసేవాణ్ణి అని విరాజ్ కోపంగా అనేసరికి, సరే ఇప్పుడు ఏం చేయాలో చెప్పు, ముందు నువ్వు వసుధారని పెళ్లి చేసుకుంటే సరిపోతుంది కదా అని విక్రమ్ అనగానే, అందుకే విక్రమ్ ఇంకొక 3 డేస్లో కంపెనీ ఓపెనింగ్ ప్లాన్ చేశాను, అది కంప్లీట్ అవ్వగానే వసుధారకి నా ప్రేమ విషయం చెప్పి వెంటనే తనని పెళ్లి చేసుకోవడానికి ముహూర్తం పెట్టిస్తాను. జస్ట్ ఒక 4 డేస్ ఆ అభి వసుధార విషయంలో ఇన్వాల్వ్ అవ్వకుండా ఉంటే చాలు. అలాగే వాడికి నేను వసుధారని పెళ్లి చేసుకుంటున్నట్టు కూడా తెలియకూడదు. అందుకే 4 డేస్ వాడు బిజీగా ఉండేటట్టు చేస్తే నా ప్లాన్లో నేను ఉండొచ్చు. అందుకే ఇదంతా చేస్తున్నాను, లేకపోతే వాడిని చంపడం నిమిషం పని. కానీ ఇప్పుడు నేను అలా ఎవరిని చంపలేను విక్రమ్, అది ఎందుకో నీకు కూడా తెలుసు కదా అని బాధగా అనగానే, it's okay విరాజ్, సరే ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు, వాడు రేపు వసుధారని పెళ్లి చూపులు చూడ్డానికి ఎట్టి పరిస్థితుల్లోనూ రాకూడదు. వాడు రాకుండా చేయాలంటే మనం గట్టిగా ప్లాన్ చేయాలి, ఏదైనా ఆలోచించావా అని అనగానే, అవును అందుకే కదా వాడి ఆఫీస్కి వచ్చాము అని అంటాడు విరాజ్. వెంటనే విక్రమ్ ఆపోజిట్ తిరగగానే తనకి అభి ఆఫీస్ కనిపిస్తుంది. నువ్వు పెట్టిన లొకేషన్ ఈ అభి ఆఫీసేనా? నేను ఇంకా గమనించుకోలేదు, సరే అయితే ఏం చేద్దాం అని అంటాడు విక్రమ్.
విరాజ్ అనుకుంటుంది విక్రమ్కి చెప్పగానే ఓకే డన్, ఇంక ఈ దెబ్బతో రేపు కాదు కదా ఇంకొక 2 డేస్ వరకు వాడు బిజీగా ఉంటాడు, ఇంతలో మనం కంపెనీ ఓపెనింగ్ గురించి మన ప్లాన్స్లో మనం ఉందాము అని విక్రమ్ చెప్పగానే సరే ఇప్పుడు ఆ వాచ్మెన్ని డైవర్ట్ చేయాలి, స్టీఫెన్ని తీసుకురమ్మని మెసేజ్ చేశాను, తను వచ్చాడా అని అనగానే తను కారులోనే ఉన్నాడు, ఇప్పుడే పిలుస్తాను అని చెప్పి స్టీఫెన్ని రమ్మంటాడు విక్రమ్. స్టీఫెన్ రాగానే విక్రమ్ వాచ్మెన్తో ఎలాగైనా మాటల్లో పెట్టి పక్కకి తీసుకువెళ్ళమని చెప్పగానే ఇంకా స్టీఫెన్ వాచ్మెన్ దగ్గరికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళగానే అభిరామ్ గురించి ఏమీ తెలియనట్టు ఆ కంపెనీ గురించి తెలుసుకుంటూ వాచ్మెన్తో చాలా మర్యాదగా మాట్లాడుతూ ఉండగా కొంత సమయానికి వాచ్మెన్ స్టీఫెన్తో మాటల్లో పడిపోతాడు. పక్కనే టీ షాప్ ఉంది, వెళ్ళి టీ తాగుతూ మాట్లాడుకుందాం రమ్మని చెప్పి స్టీఫెన్ వాచ్మెన్ పక్కకి తీసుకుని వెళ్తాడు. అదే టైంలో విక్రమ్, విరాజ్ ఇద్దరు కూడా అభి కంపెనీకి ఎంటర్ అవుతారు. విరాజ్ ఎంటర్ అవుతూనే అక్కడున్న సీసీ కెమెరాస్ అన్ని తన హ్యాండ్ ఓవర్లోకి తెచ్చుకుంటాడు. ఇంకా తర్వాత విక్రమ్, విరాజ్ ఇద్దరికి కూడా హ్యాకింగ్లో ఎక్స్పర్ట్స్ కాబట్టి ఈజీగానే లోపలికి ఎంటర్ అవుతారు. ముందు రోజే విరాజ్ అభి కంపెనీ గురించి అలాగే అభి చాంబర్ ఎన్నో ఫ్లోర్లో ఉందో మొత్తం డీటెయిల్స్ తెలుసుకోవడం వలన తను విక్రమ్ ఇద్దరు కూడా అభి చాంబర్ దగ్గరికి వెళ్ళి అక్కడున్న సీక్రెట్ కోడ్ కూడా హ్యాక్ చేసి చాంబర్లోకి ఎంటర్ అవుతారు. తర్వాత విక్రమ్, విరాజ్ ఇద్దరు కూడా కొంచెం సేపు అభి చాంబర్లోనే కూర్చుని అక్కడున్న సిస్టంతో చాలాసేపు వర్క్ చేస్తారు. తర్వాత మిగిలిన మేనేజ్మెంట్ క్యాబిన్కి వెళ్ళి అక్కడ కూడా కొంత సమయం ఇద్దరు తమ అనుకున్న పనిని చేసి అది సక్సెస్ అయిందని అనుకున్న తర్వాత ఏమీ తెలియనట్టు మళ్ళీ అభి కంపెనీ నుండి బయటకొచ్చి సీసీ కెమెరాస్ అనేవి నార్మల్గా వర్క్ అయ్యేటట్టు చేసి స్టీఫెన్కి మెసేజ్ పంపిస్తారు. స్టీఫెన్ అప్పటి వరకు కూడా ఆ వాచ్మెన్తో కబుర్లు చెప్తూనే ఉంటాడు. ఇంకా వీళ్ళు లోపలికి వెళ్ళి బయటకు వచ్చేసరికి 3 అవర్స్ టైం పడుతుంది. ఇంకా స్టీఫెన్ వాచ్మెన్కి బాయ్ చెప్పి మళ్ళీ నెక్స్ట్ డే వస్తాను అని చెప్పగానే వాచ్మెన్ కూడా స్టీఫెన్తో చాలా బాగా కలిసిపోవడం వలన నవ్వుతూ ఓకే అని అంటాడు. ఇంకా అక్కడ నుండి స్టీఫెన్ కొంత దూరం వచ్చేసరికి ఇద్దరు కూడా కార్స్ దగ్గర ఉంటారు. వాచ్మెన్కి ఏదైనా అనుమానం వచ్చిందా అని విక్రమ్ అడగగానే లేదు సార్, ఇప్పటి వరకు నార్మల్గానే మాట్లాడాను అని చెప్పగానే ఇంక నువ్వు వెళ్ళి కారు స్టార్ట్ చేయని అంటాడు విక్రమ్. స్టీఫెన్ వెళ్ళిపోగానే విక్రమ్ విరాజ్ వైపు చూసి ఇంక వాడు రేపు ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్లి చూపులకు రాలేడు అని చిన్నగా నవ్వగానే వెంటనే విరాజ్ విక్రమ్ని హగ్ చేసుకుని thank you Vikram, call చేసిన వెంటనే డిస్టర్బ్ చేశానని ఫీల్ అవ్వకుండా వచ్చావు, అలాగే అడిగిన వెంటనే హెల్ప్ చేశావు, thank you very much అని అంటుంటే నువ్వు నా ఫ్రెండ్వి విరాజ్, నీకు నాకు మధ్య ఎప్పుడు కూడా thanks లాంటి ఫార్మాలిటీస్ ఉండకూడదు, నీకోసం నేను కానీ వైషు కానీ ఎప్పుడు ఏది చేయడానికి కూడా రెడీగా ఉంటాము, ఇంకా త్వరగా మనం కొత్త కంపెనీని ఓపెన్ చేసి వెంటనే నీకు వసుధారకి పెళ్లి జరిగేటట్టు చేయాలి. ఈ అభిగాడిని మనం తక్కువ అంచనా వేయకూడదు. ఎందుకంటే వాడి గురించి నేను కూడా విన్నాను. వసు అనవసరంగా చాలా రిస్క్ తీసుకుంటుంది. తనకి అభి గురించి ఇంకా తెలియదు, అందుకే నీ వరకు తన విషయం తీసుకురావడం లేదు అని అనగానే, అవును విక్రమ్, నాకు కూడా అదే భయంగా ఉంది. అసలు ఈ అమాయక పిల్ల ఎప్పుడు ఏది ప్రాణాల మీదకి తీసుకొస్తుందో అర్థం కావడం లేదు. రేపు ఆ అభితో పెళ్లి చూపులు పెట్టుకుని కనీసం ఒక్క మాట కూడా నాతో చెప్పలేదు. ఇందాక ఏం జరిగిందో నువ్వు కొంచెం కూడా ఊహించలేవు. ఈ అమ్మాయి అనవసరంగా రేపు జరిగే పెళ్లి చూపుల గురించి ఆలోచిస్తూ తన చుట్టూ ఏం జరుగుతుందో కూడా తెలుసుకోలేనంత పిచ్చిదానిలాగా అయిపోతుంది అని ఇందాక జరిగిన ఇన్సిడెంట్ చెప్పగానే విక్రమ్ వెంటనే భయపడుతూ తనకి ఏం జరగలేదు కదా అని కంగారుగా అంటాడు. లేదు, అలా జరిగిన వెంటనే నిజంగా నాకు ఒక క్షణం గుండాగినంత పని అయింది. ఇప్పుడు తను బాగానే ఉంది అని చెప్పగానే విక్రమ్ కొంచెం రిలీఫ్గా ఫీల్ అయ్యి, అనవసరంగా వసు ఎక్కువగా ఆలోచిస్తుంది, కానీ తను ఏం ఆలోచిస్తుందో నాకు అర్థమైంది. ఇప్పుడు వాళ్ళ విషయం నీకు చెప్తే నువ్వు అనవసరంగా తన ఫాదర్ని ఏమన్నా చేస్తావేమోనని భయపడుతుందేమో, లేకపోతే తన వలన నీకు ఎక్కడ ప్రాబ్లం అవుతుందేమోనని భయపడినా అయ్యుండొచ్చు. ఏదేమైనా వసుధార చాలా సెన్సిటివ్, అందుకే నీతో అంత త్వరగా ఆ అభి గురించి చెప్పలేకపోతుంది. అయినా ఇంకొక 3 డేస్లో కంపెనీ ఓపెనింగ్ అయిన తర్వాత నెక్స్ట్ మీ ఇద్దరికి పెళ్లి చేసేస్తే సరిపోతుంది. ఇంకా తర్వాత ఆ అభి ఏమీ చేయలేడు అని విక్రమ్ అనగానే, నేను కూడా దాని గురించే వెయిట్ చేస్తున్నాను విక్రమ్. ఈ కంపెనీ హడావిడి అయిపోయిన వెంటనే వసు మెడలో మూడుముళ్ళు వేయడమే లేటు అని చిన్నగా నవ్వగానే, తప్పకుండా అప్పుడప్పుడు కొంచెం వైష్ణవికి నీ పెళ్లి స్టేటస్ చెప్తా ఉండు, లేకపోతే రాక్షసి తర్వాత ఏం చేస్తుందో నేనైతే అస్సలు చెప్పలేను అని విక్రమ్ అనగానే, తప్పకుండా విక్రమ్, అయినా నా లైఫ్లో నేను ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేది వైషుకి మాత్రమే. తనకి చెప్పకుండా వసుధారని ఎలా పెళ్లి చేసుకుంటాను? తను తప్పకుండా నా పక్కన ఉండాల్సిందే. ఈ కంపెనీ హడావిడి అయిపోయిన తర్వాత వసుకి నా ప్రేమ విషయం చెప్పిన తర్వాత నెక్స్ట్ మీ ఇద్దరే కదా వసుని దగ్గరుండి నాకిచ్చి పెళ్లి చేసేది అని విరాజ్ అనగానే తప్పకుండా అని నవ్వుతాడు విక్రమ్. ఇంకప్పటికే టైం 5 అవుతుండగా, సరే విక్రమ్, వసు కూడా ఫ్లాట్లో ఒక్కదే ఉంది, ఇంక నేను వెళ్తాను అని అనగానే ఓకే విరాజ్ బాయ్ అని చెప్పి విక్రమ్ అక్కడి నుండి స్టీఫెన్ని తీసుకుని ఫామ్ హౌస్కి స్టార్ట్ అవుతాడు. విరాజ్ కూడా ఒకసారి దూరంగా కనిపిస్తున్న అభి కంపెనీని చూసి చిన్నగా నవ్వుకుంటూ, రేపు నా భార్యని చూసుకోవడానికి పెళ్లి చూపులకి వస్తావా? అసలు నీకు రేపు ఖాళీ ఉంటేనే కదా రావడానికి అని విరాజ్ చిన్నగా నవ్వుకుని అక్కడి నుండి వసు దగ్గరికి స్టార్ట్ అవుతాడు. మరి మన ఇద్దరి హీరోస్ అభి కంపెనీని ఏం చేశారో ఏంటో, ఒకరు చేస్తేనే అభి తట్టుకోలేడు, మరి ఇద్దరు కలిసి ఏం చేశారో చూడాలి. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.